ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, ఎలాగున్నారు? మీ అందరూ బాగుండాలని ప్రతిదినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆరోగ్యకరమైన జీవితము పొందడానికి, ఆరోగ్యకరమైన మనస్సు కలిగి ఉండడానికి మనం మాట్లాడుకుంటూ ఉంటున్నాం. ఈరోజు దేవుని వాక్య భాగము విషాదములో కూడా దేవుని యొక్క స్వాంతనను అనుభవించాలి అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, కీర్తన సంకీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిది ప్రకారం విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ఈ వాక్యము ద్వారా విషాదములో కూడా మనము దేవుని యొద్దకు చేరవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని మీ మధ్యన జ్ఞాపకం చేస్తున్నాను. విషాదం అనేది ఏదైనా అనుకోని పరిస్థితిలో జరిగినది అనేది ప్రతి మనిషి జీవితంలో ఇది వస్తూ ఉంటుంది. కానీ దేవుడు మన దుఃఖంలో మన పక్కన ఉంటాడు అనే విషయాన్ని ఈ ఉదయకాలము వాక్యము ద్వారా దేవుడు మనకి చూపించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అందుకే Bible లో కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిది వచనంలో ఉన్న ప్రకారము విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ప్రియమైన వార్లారా, ఈ లోకంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని దేవుడు మన కన్నీళ్లను గుర్తించుకుంటాడు. కీర్తన సంకీర్తన యాభై ఆరు ఎనిమిది ప్రకారం మనము చదువుకుంటున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న వాక్యము అక్కడ, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో ఆయన స్వాంతనాదాత అని వ్రాయబడి ఉంటాది. అందుకే యోహాను పదకొండు ముప్పై ఐదులో యేసు కన్నీళ్లు కార్చాడు, మన కొరకు కన్నీళ్లు కార్చాడు అని వ్రాయబడుతూ ఉంటాది. అలాగే దుఃఖములో ఆయన మనకి ఆశ ఇస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం మనం దేవుని సమీపం మన హృదయాన్ని నయం చేస్తుంది. కీర్తన నూట నలభై ఏడు మూడు ప్రకారం దేవుని స్వాంతన మన దుఃఖాన్ని ఆనందంగా మార్చుతుంది. యెషయా గ్రంథము అరవై ఒకటి మూడు ప్రకారం ఫలితం ఏమిటంటే దేవుని సమీపంగా మన మనస్సును ఉంచినప్పుడు మన మనస్సుకు అది నయం చేస్తుంది, శాంతినిస్తుంది, బలాన్నిస్తుంది. అందుకనే ఈ అంశంలోంచి పది అంశాలు దేవుని వాక్యము ద్వారా విషాదములో కూడా దేవుని యొక్క సన్నిధిని మనము అనుభవించడానికి చేయవలసిన పది అంశాలను మీ మధ్యన చెప్పి నా వాక్య భాగాన్ని ముగించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మొదటిది, దేవుడు మన కన్నీళ్లను గమనిస్తాడు. అందుకే సంకీర్తన యాభై ఆరు ఎనిమిది ప్రకారం వ్రాయబడి ఉంది, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. ఉదాహరణకి హన్నా కన్నీళ్లతో ప్రార్థించింది, దేవుడు సమాధానం ఇచ్చాడు. అయితే ఇది మన జీవితానికి ఎలా ఆపాదించుకోవచ్చు అంటే, అన్వయించుకోవచ్చు అంటే, దేవుడు మన దుఃఖాన్ని నిర్లక్ష్యం చేయుడు, ప్రతి కన్నీరు ఆయనకు విలువైనది అని మనము అన్వయించుకోవాలి. రెండవది, యేసు మన దుఃఖాన్ని అర్థం చేసుకుంటాడు. అందుకే యోహాను సువార్త పదకొండు ముప్పై ఐదులో ఉన్న మాట, యేసు రోదించెను, యేసు బాధపడెను, యేసు కన్నీళ్లు కార్చెను అని వ్రాయబడి ఉంటాది. ఉదాహరణకు లాజరు మరణించినప్పుడు యేసు మరియా మార్తాలతో యేసు ఏం చేశాడండి? దుఃఖించాడు. ఇది మన జీవితాలకి ఎలా అన్వయించుకోవచ్చంటే, మన బాధల్లో యేసు కూడా మనతో కలిసి తప్పిస్తాడు. మన బాధల్లో యేసుక్రీస్తు కూడా మనతో కలిసి తప్పిస్తాడు. మూడవది, యేసు దేవుడు సాంత్వన దాతగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. దేవుడు మనకి మన కష్టాల్లోంచి, మన ఇరుకుల్లోంచి, మనకి ఇబ్బందుల్లోంచి దేవుడు మనల్ని రక్షించే దేవుడిగా మనకి కనబడుతూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నాయి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలోనున్న వారైనా ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మన శ్రమ అంతటిలో మన్ మమ్మును ఆదరించుచున్నాడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు మనకి ఆదరణకర్తగా, ఆదరణ దాతగా దేవుడు మనకున్నాడు. అందుకే పౌలు బాధల నుండి దేవుడు ఆయనకి ఆదరణ అనుభవించి ఇతరులకు స్వాంతనగా మారాడు ఆయన. ఇది మన జీవితాల్లో ఎలా అన్వయించుకోవచ్చంటే, మన బాధల్లో దేవుడు మనకి ఆదరణ ఇస్తాడు. మనం ఆ ఆదరణను ఇతరులకు పంచేవారుగా ఉండాలి. నాలుగవది, దేవుడు మన హృదయానికి నయం చేస్తాడు. సంకీర్తన నూట నలభై ఏడు మూడు ప్రకారం విభిన్న హృదయాలను నయము చేయు దేవుడు యేసు ప్రభు అని వాక్యం తెలియజేస్తుంది. ఉదాహరణకి దావీదు పాపం తరువాత ఆయన చింతపడ్డాడు, బాధపడ్డాడు. దేవుని ఎదుట తన పాపాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు అతన్ని తిరిగి పునరుద్ధరించాడు. ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చంటే, దేవుడు మన పాడైన హృదయాన్ని శాంతితో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు.
మనం ఏం చేయాలంటే దేవునికి మన హృదయాన్ని ఇవ్వాలి. ఐదవది, దుఃఖం మధ్య దేవుని వాక్యం ఆశను మనకు కలిగిస్తుంది. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుని వాక్యం చదవడం, వినడం ద్వారా దేవుడు మన హృదయానికి ఆశను కలిగిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం దేవుణ్ణి ప్రేమించిన వారికి అన్ని విషయాల్లో మంచే జరుగును. ఉదాహరణ, యోసేపు బంధింపబడ్డాడు, కానీ చివరకు దేవుడు అతని ద్వారా ప్రజలకు రక్షణ ఇచ్చాడు. ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చు అంటే, దుఃఖం తాత్కాలికమైనదే, దేవుని యోచన శ్రేష్టమైనది. ఆరవది, దేవుడు దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడు. యెషయా గ్రంథము అరవై ఒకటి మూడు ప్రకారం దేవుడు మన దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడు. నయోమి రూతుల దుఃఖం నుండి దేవుడు వారిని ఆనందంలోకి తీసుకొచ్చాడు. నిజంగా మన దుఃఖానికి దేవుడు ఆనంద సాక్ష్యముగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏడవది, ప్రార్థన దుఃఖాన్ని తేలిక చేస్తుంది. ఫిలిప్పీ నాలుగు ఆరు ఏడు ప్రకారం మన అభ్యర్థనలు దేవునికి తెలియజేయటం వలన మనకు ప్రార్థన ద్వారా దేవుడు మన హృదయాన్ని, దుఃఖాన్ని తేలిక చేస్తాడు. హిజ్కియా రోగంలో ఏడ్చాడు. దేవుడు అతన్ని జీవితం పదిహేను సంవత్సరాలు పొడిగించాడు. ప్రార్థనలో మన దుఃఖాన్ని పంచుకున్నప్పుడు దేవుడు సమాధానం మనకి, మన మనసును కాపాడుతుంది. ఎనిమిదోది, దేవుని సమీపం మనకి నమ్మకం కలిగిస్తుంది. కీర్తన ఇరవై మూడు నాలుగు ప్రకారం నేను మరణ ఛాయలో నడిచినను నీతో నాతో నీ ఉన్నందుకు నేను భయపడను అని దావీదు మహారాజు తెలు తెలియజేస్తున్నాడు. దావీదు శత్రువుల మధ్య దేవుని సమీపంగా అనుభవించాడు. దేవుని సన్నిధి అతనితో ఉంది కాబట్టే అతను రక్షింపబడ్డాడు. ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చు అంటే, దేవుడు మనతో ఉన్నాడు తెలిసినప్పుడు మనము భయపడము, తిరిగి మనము నిలబడతాం. తొమ్మిదవది, దేవుడు మన దుఃఖంలో సహవాసిగా ఉన్నాడు. యెషయా అరవై మూడు తొమ్మిది ప్రకారం వారి సకల శ్రమల యందు ఆయనకు శ్రమ కలిగెను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వారలారా, ఇశ్రాయేలు అరణ్యంలో నడిచినప్పుడు దేవుడు వారితోనే ఉన్నాడు. ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చంటే, మన పరీక్షల్లో మనతో ఉన్న దేవుడు ఎప్పటికీ మనల్ని విడినాడడు అని మనం గ్రహిద్దాం. పదవది, చివరిది, భవిష్యత్తులో కన్నీళ్ళు లేని స్థలం అన్నది ఒకటి ఉందని మనం గ్రహించాలి. ప్రకటన ఇరవై ఒకటి నాలుగు ప్రకారం దేవుడు వారి కన్నీళ్లను తుడిచివేయును. సంపూర్ణంగా మన కన్నీటి తుడిచివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరలోకంలో ఉన్న పరిశుద్ధులు ఇక బాధపడరు. అది మనకున్న ఆశ. ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చంటే, భూమిపై దుఃఖం తాత్కాలికం, దేవునితో శాశ్వతం ఆనందం మన కోసం ఉంది అని మనం గ్రహించాలి. దేవుడు మన దుఃఖంలో మనతో ఉన్నాడు. ఆయన స్వాంతన మన గాయాలను నయం చేస్తుంది. మన కన్నీళ్లు ఆశగా, మన బాధను సాక్ష్యంగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మన కన్నీటిని మార్చుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? అట్టి రీతిలో దేవుడు నడిపించేలాగా ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.